Welcome to MASS TV. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లో ప్రజలకు సుపరిపాలన అందించడం జరిగిందని నారా లోకేష్ యువ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ నారా లోకేష్ యువజన ఫౌండేషన్ కార్యాలయం వద్ద అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా పేద ప్రజలకు భారీ అన్నదానాన్ని చేపట్టారు. ప్రత్తిపాడు ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్ కుమార్ జన్మదిన వేడుకల సందర్భంగా పేద ప్రజలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సంక్షేమ పాలన సాగుతోందన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశాన్ని అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. ఇటీవల వరదలకు రాష్ట్రంలో పలు ప్రాంతాలు వరదలు చిక్కుకున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఫౌండేషన్ ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాజ్ వర్మ, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వీరాజ్ చౌదరి సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండపాక నాగబాబు, కర్రి వీరబాబు, రబ్బానీ, జోసెఫ్, పెంబాణి, ఆది, ఫిరోజ్, బీజేపీ మహిళా మోర్చా సెక్రటరీ పెంబాడి శైలజ తదితరులు పాల్గొన్నారు.
అన్న అలా ఉన్నా ఒకసారి ఒక్కసారి నా ఇంకెలా చూడండి. ఓకే.
ఉండండి ఉండండి, ఒక ఆకేసు ప్రసాద్ ఇలా ఇలా అదే.
ఇదిగో అది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చూడమ్మా, ఇలా చూడమ్మా, ఇటు చూడు, అలా చూడు.
ఎన్డీఏ కూటమి జిందాబాద్, ఎన్డీఏ కూటమి జిందాబాద్, ఎన్డీఏ కూటమి జిందాబాద్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, వనమాడి కొండబాబు గారి నాయకత్వం.
వీడియో తీయలేదు అమ్మ, కొద్దిగా వెనకరా, కొద్దిగా వెనకరా.
అమ్మ కొద్దిగా వెనకొచ్చి ఉండు పర్వాలేదు, ఉండు. నాగబాబు ఎలా ఎదరక దా ప్రసాద్ ఎలా ఇక్కడ రా. ఎలా వచ్చి ఎన్డీఏ కూటమి. రోజు దిగ్విజయంగా 100 రోజులు పూర్తి చేసుకున్న ఎన్డీఏ కూటమి అధినేతలు నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారు, బుచ్చిబాబు గారు, ఆశీస్సులతో మరి ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా పండుగ వాతావరణం నెలకొంది. మరి మొన్నటి రోజు విజయవాడ ప్రకృతి వైపరీత్యాల వల్ల ప్రజలు చాలామంది ఇబ్బందులు పడుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక బాబాయిగా ఉంటూ ఈ ప్రభుత్వం అందరిని పరిగెట్టించి మరి వాళ్ళు ఇలాంటి ముఖ్యమంత్రి మనకు ఉండాలని ప్రజలు కోరుకున్నారు. అదేవిధంగా మేమందరం తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న పత్తిపాడు నియోజకవర్గం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్ కుమార్ గారికి రాష్ట్ర కమిటీ తరపున నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మా రాజకీయ గురువర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్ గారు మరి ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్మృతుల్ని ప్రతి యువతకి వెళ్ళాలని చెప్పి ఈరోజు అన్నా ఎన్టీఆర్ 100 యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ కార్యక్రమంలో పాల్గొన్న ఫౌండేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మరి ఈ కార్యక్రమానికి అండగా ఉన్న ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, చుండ్రు వీర్రాజ్ చౌదరి, చొక్కా సుదర్శన్ రావు, బత్తుల సూర్యప్రసాద్, మల్లాడి జయబాబు, మండపాక నాగబాబు, కర్రి వీరబాబు, ఫిరోజ్, రబ్బాని ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా యువమోర్చా మహిళా నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం. జై.